నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం ఇరవై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అరిచే కుక్క కరవదు. అర్థం: ఎక్కువగా అరవడం, వాగడం లేదా బెదిరించటం చేసే వ్యక్తులు వాస్తవానికి ప్రమాదకరం కాదని అర్థం. తేటగీతి పద్యం: ఎక్కువగా అరచుట బెదిరించుటయును చేయు వ్యక్తులు హానిని చేయరనెడు విషయమును చెప్పునప్పుడు వివరముగను ఆర్యులెల్లరీ సామెత అనుచునుంద్రు. ఆర్యులెల్లరీ సామెతను అనుచునుంద్రు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.